Hi viewers, welcome to my channel Taj inti Vanta. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్కి ఎగ్ బొండా అయితే చేశానండి నేను. ఒక గిన్నెలో ఆరు గుడ్లు పెట్టేసి అందులో వాటర్ వేసి సాల్ట్ వేసి పదహైదు నిమిషాలు ఉడికించుకున్నాను. ఉడికించుకున్న గుడ్లను తొక్క తీసేసి నిలువులా కట్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక గుడ్లన్నీ అందులో వేసి పైనుంచి ఉప్పు కారం చల్లేసి రెండు వైపులా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. స్టవ్ పైన కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగానే ప్రిపేర్ చేసుకున్న బజ్జీ పిండిలో గుడ్డు అద్దేసి ఆయిల్లో వేసేయాలి. ఎగ్ బొండా వేసుకునేటప్పుడు మంట మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదంటే ఎగ్ బొండా పగిలి ఆయిల్ చేతిలోకి చిడుతుంది. డీప్ ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసుకున్నాను. బొండా కట్ చేసి కారం వేసుకొని తినేవాళ్ళు తినొచ్చు, లేదంటే మిర్చి అండ్ లెమన్ ఆనియన్ తింటే చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.